తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అయితే ఒక కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. అదే రాజీవ్ యువ వికాసం. నిరుద్యోగులకైతే మూడు లక్షల వరకు ఆర్థిక సాయాన్ని అందించి వాళ్లకు ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించేయడం కోసమే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఎవరెవరికి వస్తుంది, మరి దీన్ని అప్లై చేసుకోవడం ఎలా, ఎంత మేరకు మనం అప్లై చేసుకుంటే మనకు వస్తుంది, దీన్ని అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, మరి దీనికి ఎవరెవరు అర్హత కలిగినటువంటి వాళ్ళు, దీనికి మన చదువు అవసరమా అనేటువంటి పూర్తి విషయాల గురించి నేనైతే మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియో కొంచెము లెంతీగా ఉంటుంది, తప్పకుండా మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకైతే అర్థమైపోతుంది. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు అనేటువంటి విషయాల గురించి అయితే మీకు అర్థం కావాలంటే తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమైపోతుంది. అంతకంటే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఒకసారి టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర సర్కారు రాజీవ్ యువ వికాసం పథకాన్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్లో భాగంగా యువతకు రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం కోసము ఆరు వేల కోట్లను కేటాయిస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. మార్చి పదిహేడవ తేదీని ఈ పథకాన్ని సీఎం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్ ఐదవ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. అనంతరము అర్హులను ప్రభుత్వం గుర్తించి వారికి ఆర్థిక సహాయాన్ని అందజేయనుంది. దీనిలో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీ కూడా ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ పథకాన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దాని కోసం ఏమేం పత్రాలు కావాలి, ఎక్కడ చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు ఒకసారి మనమైతే తెలుసుకుందాము. తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు వాళ్లకు సెల్ఫ్గా సొంతంగా వ్యాపారం చేసుకోవాలన్నా, లేకుంటే వాళ్ళ దగ్గర నైపుణ్యం ఉంటే వాళ్ళకు ఆర్థికంగా లేకపోతే అట్లాంటి వాళ్ళ కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనేటువంటి స్కీమ్ ద్వారా అయితే వాళ్ళను ప్రోత్సహించడానికి ఈ యొక్క స్కీమ్ను తీసుకురావడం జరిగింది. ఇది మొత్తంగా మనకైతే తెలంగాణలో ఐదు లక్షల మందికి అయితే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం స్కీమ్ కిందనైతే వాళ్ళకు ఆర్థికంగా చేయూతనివ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికోసం అని చెప్పేసి ఆరు వేల కోట్ల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించింది. ఈ పథకాన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాం ఒకసారి. అయితే ఈ యొక్క వెబ్సైట్ మనకు పైన కనిపిస్తుంది కదా, ఆ వెబ్సైట్ ద్వారా మనమైతే జరగ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇది ఎవరికి అవకాశం, ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనేటువంటిది తెలంగాణలో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చునా, లేకపోతే ఏ క్యాస్ట్ వారికి సంబంధించిందనంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. కేవలం తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మాత్రమే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ పథకానికి రేషన్ కార్డులు కలిగిన వారు అర్హులుగా ఉన్నారు. ఆధార్ నెంబరు రేషన్ కార్డుతో అనుసంధానమై ఉండాలి. ఆధార్ కార్డు ఆధార్ కార్డులో ఉన్న ప్రకారం తమ పేరును నమోదు చేసుకోవాలి. కీలక విషయం ఏంటంటే రేషన్ కార్డులోని సభ్యులలో ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకు కీలకమైనటువంటి విషయాలు అనేటువంటి ఇక్కడనే ఉన్నాయి. ఒకసారి మీరు దీన్ని మంచిగా గమనించాలి. ఏంటి అంటే రేషన్ కార్డుకు ఆధార్ నెంబరు అనుసంధానం, అదే ఈకేవైసీ. ప్రతిసారి మనకైతే ఈ యొక్క ఈకేవైసీ చేయకపోవడం వల్లనే చాలా మంది అర్హతనైతే కోల్పోతున్నారు. ఇప్పటికైనా మీరైతే ఆధార్ కార్డుకు ఈకేవైసీ అనేటువంటి తప్పనిసరి చేయండి. అదేవిధంగా ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరుతో ఏ పేరు అయితే మీకు ఉందో ఆ పేరుతోనే నమోదు చేసుకోవాలి. అదేవిధంగా రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద అర్హతనైతే కలుగుతారట. ఒక్కరికి మాత్రమే అవకాశం అనేది కల్పిస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. ఒక రేషన్ కార్డుకు ఒక్కరికి మాత్రమేనట. ఓకేనా? దరఖాస్తు చేసుకోవడానికి కావలసినటువంటి పత్రాలు ఏంటి అంటే ఏమేం కావాలో దీన్ని అప్లై చేసుకోవాలంటే చూద్దాం. ఆధార్ కార్డు, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు తప్పనిసరి, PAN card, passport size photos, లబ్ధిదారుడి phone number. ఇగో ఇవి ఉంటే మనం అప్లై చేసుకోవడానికి అర్హత. అయితే అందరూ కాదు, కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇవి ఉండి ఉంటే అప్లై చేసుకోవడానికి వాళ్ళైతే అర్హత అనట. ఈ పథకము కోసము కీలక తేదీలు ఒక్కసారి చూద్దాము. దరఖాస్తు ప్రారంభమైన తేదీ మార్చి పదిహేడు, దరఖాస్తు గడువు యొక్క ముగింపు ఏప్రిల్ ఐదు, ఎంపిక ధృవీకరణ ఏప్రిల్ ఆరు నుంచి వెళ్ళి ముప్పై ఒకటి వరకు, మే ముప్పై ఒకటి వరకు, తుది లబ్ధిదారుల జాబితా ప్రకటన జూన్ రెండు వరకు. అయితే మనకు కేవలం లాస్ట్కు ఏది అంటే మన జూను రెండో తారీఖు నాడు అయితే మీరు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరు అర్హులు అనేటువంటి విషయం అయితే తెలుస్తుందట. పైన చెప్పినటువంటి తేదీలో మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది లాస్ట్ డేటు. మరి ఖచ్చితంగా ఆ డేట్ లోపు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే మనకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కింద లబ్ధి అయితే పొందుతారు. అయితే దరఖాస్తు ప్రక్రియ తొలుత మనం అయితే అక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఆ హోమ్ పేజీలో ఉన్నటువంటి రాజీవ్ యువ వికాసం లింకుపై క్లిక్ చేసి రాజీవ్ యువ వికాసం దరఖాస్తు ఫారంపై క్లిక్ చేయాలి. మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి అన్ని ఫీల్డ్లను పూరించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత దరఖాస్తు ఫారము ఓపెన్ అవుతుంది. అందులో వ్యక్తిగత, వృత్తి, విద్యా వివరాలను నమోదు చేయాలి. ఆధార్, ఫుడ్ సెక్యూరిటీ కార్డు నంబర్లు ఎంటర్ చేయాలి. అనంతరము సెక్టార్ను ఎంపిక చేసుకోవాలి. వివరాలను సమర్పించిన అనంతరము గో బటన్ను నొక్కాలి. అనంతరం రెండో దశలో కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు వివరాలను ఎంటర్ చేయాలి. ఇంటి నెంబరు, అడ్రస్సు నమోదు చేసుకోవాలి. సెల్ఫ్ డిక్లరేషన్ టిక్ చేయాలి. అనంతరము ప్రివ్యూ చూశాక అన్నీ సరిగ్గా ఉంటే సబ్మిట్ బటన్ అయితే నొక్కాలి. ఓ ఈ విధంగా మనం అప్లై చేసుకోవచ్చును. అయితే మనకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవాకి వెళ్ళి నేను చెప్పినటువంటి దరఖాస్తులు అన్ని, నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని, ఆ పత్రాలు అన్ని తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకి వెళ్తే వాళ్ళు అప్లై చేస్తారు. ఇదంతా మీతో కాదనుకుంటే మనకు దరఖాస్తుకు అయితే కేవలం వంద రూపాయలు మాత్రమే మీ సేవలో తీసుకుంటున్నారు. లబ్ధిదారులను అయితే మూడు కేటగిరీల కింద విభజించారు. రాజీవ్ యువ వికాసం పథకం కింద లబ్ధిదారులను యూనిట్ల విలువ ఆధారంగా మూడు కేటగిరీలుగా విభజించారు. మొదటి కేటగిరీ ప్రకారము లక్ష వరకు రుణం అందిస్తారు. అందులో ఎనభై శాతం వరకు సబ్సిడీ ఉంటుంది. రెండో దశ కేటగిరీలో లక్ష నుంచి రెండు లక్షల వరకు రుణాలను అందజేయనుండగా అందులో డెబ్బై శాతం వరకు రాయితీని కల్పిస్తారు. మూడో కేటగిరీ కింద రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపు రుణాలను మంజూరు చేస్తారు. అందులో అరవై శాతం సబ్సిడీ లభిస్తుంది. చివరకు గరిష్టంగా నాలుగు లక్షల వరకు రుణాలను మంజూరు చేస్తారు. అయితే మనకైతే మీ ఈ విధంగా చెప్పినట్లుగా మనకు మూడు సెక్టార్లలోనైతే మనకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కింద అప్లై చేసుకొని మనకు ఒకవేళ వస్తే కనుక మనకు సబ్సిడీ కూడా ఉంటుంది. మూడు లక్షల లోపు తీసుకున్నటువంటి వాళ్ళకైతే సబ్సిడీ మనకైతే బాగుంది. కాబట్టి ఎవరైనా నిరుద్యోగులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు చెందినటువంటి వాళ్ళైతే వెంటనే అప్లై చేసుకోండి. మరి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఏదో ఒక బిజినెస్ అయితే పెట్టుకొని అభివృద్ధి చెందాలి. ఇగో ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.